చె ఉండమ్మా అని చెప్పారు చూడండి ఉండండి అని చెప్పారు అంతే చూడండి ఉండండి పార్టీలో జాయిన్ అవ్వండి కనువ వేయించుకోండి ఇలాంటి ఏం చెప్పలేదు అబ్బాయి ఎందుకంటే నన్ను ఆయన ఒక హోస్టింగ్ దానికే పిలిచారు కాబట్టి అంతే జరిగింది హోస్టింగ్ అంటే వెరీ బిజీ ఆయన మీకు తెలియదు ఏముంది ఆ టైంలో ఆయన్ని కలవడానికి ఎంతో మంది వస్తూ ఉన్నారు మళ్ళీ ఛాన్స్ దొరకలేదు నేను కలిసి ప్రైవేట్ రాజకీయాలు చర్చించడానికి లేదు లేదు టూ టైమ్స్ హోస్టింగ్ తర్వాత రాజమండ్రికి వెళ్ళాను భువనేశ్వరి మేడం కలిసాను అప్పుడు బాబు గారు జైల్లో ఉన్నప్పుడు సంఘీభవన్ ఏం లేదు మేడం అక్కడ సింగల్ ఉన్నారు ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్ ఆ ఏజ్ లో ఆయన జైలు ఏంది ఈ సైకోయిజం ఏందిరా ఆయన పదహారు నెలలు పెడితే పదహారు రోజులైనా జైల్లో పెట్టాలి ఏంది అన్నట్టుగా వెళ్ళాను అంతే నాకా నాకేం చేశాడండి ఆయన నాకేం కోపం లేదు ఆ ఏజ్ అది పెట్టడం ఆయన నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న

జాబ్ ఇచ్చాక ఆ జాబ్ తప్ప పేరే అన్ని చేస్తూ ఉంటే నేను ఏమనుకుంటాను చెప్పండి కోపం రాదా నాకు నీకు జాబ్ ఇచ్చింది ఎందుకు జీతం ఇచ్చి ఇలా తిడతానా తిట్టినా అదే సేమ్ నేను ఇప్పుడు చేసేది ఓటేసింది ఎందుకు నమ్మి ఓటేసాము ఏం చేస్తున్నారు మీరు చెయ్యట్లేదు అని ఎంతో మంది ఉన్నారు అట్లా సరే నమ్మకం నిరుద్యోగ చాలా వివిధ సెక్టార్ వ్యక్తులు ఉన్నారు వాళ్ళందరికి ఎందుకు వచ్చిందంటే వాళ్ళకి వాళ్ళు వాళ్ళకి వ్యక్తిగత నష్టం ఏముంది వైఎస్ఆర్ నాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన నాకు ఏం చేయలేదు నేను ఆయన చేయలేదు ఓటు ఏమన్నారు నేను ఓటేస్తాను అంతకు మించి జగన్మోహన్ నాకేంటండి ఆయనతో ఆయన నా పక్కింటి ఆయన ఆయన నేను కొట్టుకున్నాను నాకు ఒకటే బాధ చేస్తానని చెయ్యకపోవడం ప్రజల్ని నమ్మించడం మోసం చేయడం అసలు ఇవన్నీ ఎందుకండి వీళ్ళ దగ్గర ఉన్న బ్లాక్ మనీ బయటికి తీసేస్తే ప్రజల కష్టాలు అన్నీ పోతాయి అవన్నీ ఎంతమంది పొలిటీషియన్స్ దగ్గర లేవు బ్లాక్ మనీలు మీకు తెలియదా నాకు తెలియదా ఎన్ని ప్రాపర్టీస్ ఎవరికి ఎక్కడ లేవు ఈ ఎమ్మెల్యేస్ అన్ని ఒకసారి చూపించేవే ఉన్నాయా వాళ్ళ దగ్గర మీరు ఎలక్షన్స్ టైంలో రాస్తారు మా దగ్గర ఇంత అవే ఉన్నాయా వెనకాల వాళ్ళ దగ్గర ఉన్న బ్లాక్ మనీ తీస్తేనే సరిపోతుంది కదండి

అంతే కదా అవన్నీ కామన్ కదా ఇంకా కామన్ కదా ఇంకా హాస్పిటల్ మీద అలాగే నూరు గారి మీద వారి వెహికల్స్ మీద ఎప్పుడు జరగలే హాస్పిటల్ అయితే లాగ వెకేట్ చేయిచ్చేసారు కాబట్టి చిన్న క్లినిక్ లో వచ్చేసాం కాబట్టి నో ప్రాబ్లం వెహికల్ మీరు వెళ్ళరు అనేది వెకేట్ చేయించరా మతం గొడవ చేయించారు మా ఓనర్ చాలా సాఫ్ట్ పర్సన్ మేల్ జెంట్ అన్నమాట వాళ్ళ వైఫ్ కొంచెం ఇది సో నార్మల్గా ఎప్పుడు వాళ్ళ వైఫ్ కూడా వచ్చేది కాదు నేను లేని టైంలో వాళ్ళ వైఫ్ రావడం నా స్టాఫ్తో మిస్బిహేవ్ చేయడం ఇవన్నీ జరిగాయి అవన్నీ నా కెమెరాలో రికార్డ్ అయ్యి జరగడం ఆ కెమెరా తీసుకెళ్ళి ఇంకా రికార్డింగ్ తీసుకెళ్ళి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది అప్పుడు చిన్న చిన్న ఇష్యూ అలా రేజ్ అయ్యి ఐ డోంట్ నో వెనకాల ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి నన్ను వెకేట్ చేపించడానికి నన్ను వెకేట్ చేపించడానికి వాంటెడ్లీ అని చెప్పేసి ఓనర్ ద్వారా వచ్చారు ఎవరు చేయించారు ఇప్పటికీ స్టిల్ ఇట్స్ ఏ కన్ఫ్యూజన్ డాక్టర్స్ చేపించారు పొలిటీషియన్స్ చేపించారు లోకల్ మైనార్టీ లీడర్స్ చేపించారో కూడా తెలీదు వై బికాజ్ ఎక్కడి నుంచో వచ్చి ఒక మైనార్టీ ముస్లిం మహిళ ఎంత పేరు తెచ్చుకుందంటే ఎవరికైనా మండుతుంది కదా ఈ పెళ్ళింద్రా మనం నాకు వచ్చి చెప్తుంటారు మేడం వాళ్ళు మీకు మండిందా లేకపోతే మీరు కదా అదే చెప్తున్నాను ఎవరికి తెలియదు నాకు నాకు తెలియదు దీని వెనకాల ఎవరైనా ఉండొచ్చు హస్తం సో వెకేట్ చేపించారు ఆమె హ్యాపీగా వచ్చేసాను నాకు వీలు వాళ్ళు వచ్చి చెప్పారు మేడం మీరు సింగల్గా వెళ్ళొద్దు మీరు వెళ్తున్నప్పుడు మీ కార్ జాగ్రత్త మీరు డ్రైవర్ జాగ్రత్త ఇలాంటి పోరా బాబు ఎప్పుడు ఏం జరగదు దేవుడి దయ వల్ల దయ వల్ల ఇప్పటివరకు వరకైతే ఏం జరగలేదండి బాబు మీరు ఎవరి అనేసార్లు అడగద్దు అడగద్దు మీరే చూస్తా ఉన్నారు అంటే నాన్నగారికి ఫోన్ చేసి మీ అమ్మాయి రాదు మళ్ళీ అది అది అని చెప్పేసి అలాంటి మాటలు మాట్లాడతారు ఫోన్లు చేసి భయపెట్టేసి

అయితే ఏమైంది నేను ఫోర్ ఇయర్స్ అంటే పోస్ట్ పెడితే ఎవడైనా నీకు దమ్ముంటే ఏమన్నా నన్ను చేయాలనుకుంటే క్లినిక్ లో వచ్చేనే చేయగలడు వాడికి అంత దమ్ముంటే ఫస్ట్ సపోజ్ అనుకుందా లేనప్పుడు ఎక్కడా చేయలేడు బయట చేయలేడు ఏం చేయలేడు సో ఫోర్ ఇయర్స్ నేను క్లినిక్ స్టార్ట్ చేశాక నేను సినిమాలకు వెళ్ళమానేసా రెస్టారెంట్స్కి వెళ్ళడం మానేసా సో బయటికి అయితే నేను బేసిక్గా వెళ్ళను క్లినిక్లోనే ఉంటాను ఎప్పుడైనా షాపింగ్స్కి అలా బయటికి అప్పుడప్పుడు మతల నైట్ టైమ్ లేకపోతే అప్పుడప్పుడు నేను కూరగాయలు మార్కెట్కి రైతు బజార్కి బుర్కా వేసుకుని నేను ఎవరో కూడా తెలియదు అలా వెళ్తూ ఉంటాను అనమాట ఒకసారి రాయచోటికి బస్సులో ఎక్కుతాను ఆర్టీసీ బస్సెస్ అంటే చూడాలి కదా ఎలా ఉందో అని చెప్పేసి బయట సొసైటీ నేను ఇప్పుడు ఏదో క్లినిక్లో కూర్చునో బయట నుంచి ఏదో కార్లో విండోలో చూసే ప్రపంచం వేరు మనది మనం రోడ్డు మీద దిగి ప్రయాణించి చూసే జీవితం వేరు సో నేను బయటకు వెళ్ళేటప్పుడు బుర్కా వేసుకుని తిరుగుతాను నాట్ ఓన్లీ ఇట్ కడపని కాదు ఎక్కడికైనా సరే ఎందుకంటే కొన్ని చోట్ల కూడా నన్ను గుర్తుపడతారు మీరు మేడం కదా అంటారు అందుకని సో చాలా చోట్ల నేను వెళ్ళినప్పుడు బుర్కాలో వెళ్తాను సో గ్రౌండ్ లో అంటే మీరు హాస్పిటల్ ఉండే నాలుగు గోడల మధ్యలో కాకోకుండా లేకపోతే ఇలా నాలుగు గోడల కెమెరాల మధ్యలో రెండు కెమెరాల మధ్యలో కాకోకుండా థర్డ్ కెమెరా గ్రౌండ్ లో గ్రౌండ్లో తో కూడా ఉంటారు అయితే మీ క్లినిక్ వచ్చేటువంటి పేషెంట్స్ ఉంటారో వారితో కాకపోకుండా కామన్ ఏరియాస్ లో కామన్ పీపుల్గా వెళ్ళి అవుతా ఉంటాను వెళ్తాను నేను నాకు అలా ఏం లేదు ఎట్లుంటుంది అట్లా ఉంటా ఇప్పుడు అరే ఎందుకు ఈ పబ్లిసిటీ కంఫర్ట్ గా ముందుకెళ్ళలేక కుక్క కు హెస్టి అలా ఏం లేదు కదా మనకి హ్యాపీనే కదా ఒక మనిషి మనల్ని గుర్తుపడుతున్నారు అంటే అసౌకర్యంగా ఏం ఫీల్ అట్లే ఇబ్బంది నేనేం అసౌకర్యంగా ఏం ఫీల్ అవ్వట్లేదండి జనాలు గుర్తిస్తున్నారు అంటే మనకు అంత రెస్పెక్ట్ వాల్యూ ఇస్తున్నారు ఈ పోటీ ప్రపంచాల్లో హాయ్ హలో చెప్పడానికే టైం లేదు అలాంటిది మన కోసం టైం తీసి మన మేడం అని చెప్పి ఒక మాట ప్రేమగా పలకరిస్తున్నారు అది చాలు కదండి మీరు ఏ స్మైల్ తో పలకరించుంటారో అదే స్మైల్ మెయిన్లీ మీకు తిరిగి వస్తుంది అంతే కదా అంతే కదా మనకు లైఫ్ లో కావాల్సింది అంతకు మించి ఏం కావాలి చెప్పండి సరే ఎప్పుడు మీరు గ్రౌండ్ లో ఒక కామన్ పీపుల్ గా కామన్ ఏరియాస్ కి మిగిలి వెళ్తా ఉంటారు వెళ్ళాను అని చెప్పేసి అంటాను నాకు తెలిసి నేను ఒక కడప టౌనే కాకుండా కడపలో ఉన్నటువంటి పది నియోజకవర్గాల్లో ప్రతి ప్రాంతాన్ని కూడా ఈ పది సంవత్సరాల్లో తిరిగారని చెప్పేసి ముఖ్యంగా ఈ నాలుగు సంవత్సరాలు ఇంకా పెద్ద ఎత్తున సర్వీస్ యాక్టివిటీ మెడికల్ క్యాంప్స్ ద్వారా నేను చాలా తిరిగాను ఎట్లుంది పరిస్థితి రాజకీయంగా డెవలప్మెంట్ ఎలా ఉంది నేను గతంలో కూడా అడిగాను నేను రెండు సంవత్సరాల కిందట ఈ రెండు సంవత్సరాలు ఇంకా ఏమైనా మెరుగుపడ్డదా అక్కడ పీపుల్ ఎలా ఉన్నారండి డెవలప్మెంట్ అనేది ఏం లేదండి నేను ఒకటి చెప్తున్నానండి ఎప్పుడు ఒకరే ఫాలో అవుతారు రాజకీయ వాళ్ళందరూ ఒకటే హిట్లర్ కదు ఉంది కదా కోడికలన్నీ పీసే పీకేసి ఆ అలా కాదు అలా ఉంది బయట సొసైటీ అంతా